హలో అండి. ఇవాళ వంకాయలు సన్నగా ఈ పొడవుగా ఉన్న వంకాయలతోటి కారం ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ముందుగా వంకాయలని ఇలాగా నాలుగు భాగాలుగా చేసి ఉప్పేసి నీళ్ళల్లో వేసేసి ఉంచుదాము. ఇవి నల్లగా కాకుండా ఉంటాయి. పుచ్చులు ఏమన్నా ఉన్నా ఇలాగ నాలుగు భాగాలుగా చేసినప్పుడు కనిపిస్తుంది. ఇప్పుడు బాండీలో నూనె పోసేసి కొంచెం వేడెక్కనిద్దాం. ఇవి డైరెక్ట్గా నీళ్ళలోంచి అలా తీసి వేస్తే కనుక నూనె బాగా చింది పడుతుందండి. సో నీళ్ళలోంచి తీసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. పెట్టేసేసుకొని ఇవి నీళ్ళు కొంచెం తడి పోయినాక కొంచెం వేయాలి. చూసారా, ఇప్పుడు వేసినా కూడా కొంచెం నూనె ఎలాగా చిటపటమంటుందో. చాలా జాగ్రత్తగా ఉండాలండి దీంతో. ఈ వంకాయలన్నీ ఇందులో వేసేసి కొంచెం మనం నూనెలో కలిసేలాగా నూనె అంతా బాగా వంకాయలోకి వెళ్ళి వేగేలాగా కలబెడుతూ వద్దాము. ఇవి బాగా ఎర్రగా అయితే వేగనవసరం లేదండి, వంకాయలు మగ్గితే సరిపోయిద్ది. ఇవి మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఈలోపు కారానికి సిద్ధం చేసుకుందాము. ధనియాలు ఒక రెండు స్పూన్లు, ఒక పావు స్పూను ఆవాలు, ఒక పావు స్పూను మెంతులు, కొంచెం జీలకర్ర వేసి వీటిని సన్నటి సెగ మీద వేపుకుందాం. మధ్య మధ్యలో ఈ వంకాయల్ని పైకి కిందకి ఇట్లాగా కలబెట్టుకుంటూ వద్దాము, మాడకుండా ఉంటాయి. సో ఇప్పుడు ఇవి వేగినాయండి. ఇంతవరకు వేగితే చాలా, ఎక్కువ మాడకూడదండి. ఇవి సన్నటి సెగ మీద కదిలించుకోవాలి. వీటిని ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ ఇందులోకి పచ్చిపప్పు ఒక స్పూను, మినపప్పు ఒక స్పూను, పల్లీలు ఉంటాయి కదా అవి వచ్చేసి ఒక నాలుగు స్పూన్ల దాకా వేసుకోవచ్చు. బాగుంటుందండి కారం, చాలా టేస్ట్గా ఉంటుంది పల్లీలతోటి. వేసుకొని వేపుకుంటూ మధ్య మధ్యలో వంకాయలను అవి కలబెట్టుకుంటూ వీటిని కూడా వేపుకుంటూ రావాలి. చూసారా, ఈ వంకాయలు ఇలా వేగితే సరిపోయిద్ది. ఇవి ఇంకెంతకంటే ఎక్కువ వేగనవసరం లేదండి, గట్టిగా అయిపోతాయి. సో ఇట్లా వేగిన వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు ఈ పల్లీలు కూడా వేగిపోయినాయి. ఇవి పక్కన ఇంకో ప్లేట్లో తీసుకుందాం. ఇవి ఆరినాక మిక్సీ జార్లో వేసి కరివేపాకు, చిన్నులపాయి, కల్లుప్పు, కారం తగినంత, ఎంత తినదగుతామో అంత కారం వేసి మిక్సీకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ కారం అయిపోయింది చూసారా, ఇది చాలు. ఇలా మెదిగితే సరిపోయింది అనమాట మనకి. ఇప్పుడు బాండీలో కొంచెం నూనె ఉంచేసి మిగతా నూనె తీసేసి కొంచెం నూనె ఈ వంకాయలకి కారంకి నూనె ఎక్కువగానే పట్టిద్దండి. సో కొంచెం నూనె ఎక్కువ ఉంచుకోవాలి. వీటికి గాను నేను ఒక మూడు వచ్చేసి ఉల్లిపాయలు ఇట్లా పొడవు కోసుకున్నాను. ఇంకా తాలింపు వేసేసుకుని ఈ తాలింపులో ఈ ఉల్లిపాయలు వేసేసుకుందాము. ఈ ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేగనవసరం లేదండి, కొంచెం విడిపోయి కొంచెం అట్లా మెత్తబడ్డాయి అన్నాక సరిపోయిద్ది. ఇలా వేగిద్ది చూసారా, అలాంటి టైంలోనే ఇలాగ విడిపోయిన టైంలో పసుపు కొంచెం వేసేసుకుందాము. వేసేసుకుని మళ్ళీ కొంచెం కలబెట్టుకుందాము. చూసారా, ఈ మాత్రం వేగితే చాలండి, ఇంతకంటే అవసరం లేదు. ఇప్పుడు ఇందులో ఇందాక వేపుకున్నటువంటి వంకాయలను వేసేద్దాం. వేసి ఈ మిక్సీకి వేసుకున్న కారం మొత్తం కూడా వేసేద్దాము. ఇవి నేను తీసుకుంది సుమారు ఒక పావు కిలో వంకాయలేనండి. ఈ పావు కిలో వంకాయలకి ఈ కొలతలతో సరిపోయిద్ది. ఇప్పుడు ఈ కారము ఈ వంకాయలు మొత్తం కలిసేలాగా ఎలా పడితే అలా కలపకూడదండి, కొంచెం కింద నుంచి అలా పైకి అంటాము, అలా కొంచెం జస్ట్ అలా కలుపుతూ ఉంటే సరిపోయిద్ది. ఆల్రెడీ అన్నీ వేగినాయే కాబట్టి ఎక్కువసేపు అవసరం లేదండి, ఒక నాలుగు నిమిషాలు అలా ఉంచితే సరిపోయింది. చూసారా, అయిపోయింది. ఇది వేడివేడి అన్నంలో ఒక్క చుక్క నెయ్యి వేసుకొని కలుపుకుంటే చాలా బాగుంటుందండి. వంకాయలు కూడా ఉత్తయ్యే తినేయొచ్చు, ఆ కారం తగిలి ఉంటుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. చూసారా, ఈ వంకాయ ముక్క ఉత్తది తీసుకుని నోట్లో పెట్టుకుని నవ్వులుతుంటే ఆ కారము ఆ టేస్ట్ అస్సలు ఎంత బాగుంటుందో, చాలా టేస్ట్ ఉంటుందండి. పెరుగన్నంలో కూడా నంచుకొని తినొచ్చు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీ అందరికి కూడా నచ్చుతుందని అనిపిస్తుంది. నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. బాయ్ అండి.